Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనీషా ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటే ఇకప్పుడు దేవి అని మనీషా దగ్గరికి వస్తుంది. ఏంటి మనీషా, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు? అయినా అసలు నీకు బుద్ధుందా? నువ్వేంటి ఆ సంయుక్తకి అలా ఇక్కడే ఉండిపోమ్మని ఐడియాలు ఇస్తున్నావని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు మనీషా, ఆంటీ నేనేదో క్యాజువల్గా అన్నాను, ఆ మాత్రం దానికి అలా సంయుక్త ఉండిపోవడానికి సిద్ధపడుతుందని నేను కూడా అనుకోలేదు అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. చూడు, ఇప్పుడు నీ వల్ల ఆ సంయుక్తతో పాటు జాను కూడా ఇక్కడే ఉండబోతుంది. దాని మొహం చూస్తేనే నాకు చిరాకు వస్తుంది. అటువంటిది ఇకపై ప్రతిరోజు కూడా దాని మొహం చూస్తూ ఉండాలి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఆంటీ, అందరూ తనని సంయుక్తలాగా చూస్తున్నారు, కానీ నాకైతే తను లక్ష్మి అని అనుమానం కలుగుతుంది. తన మాట తీరు అంతా కూడా లక్ష్మిలాగే అనిపిస్తుంది. మిత్రకు నిజం చెబుదామంటే సంయుక్త నేను ఇద్దరం క్లాస్మేట్స్ అని మీరు నన్ను ఇరికించేశారు, అందుకే మిత్రకు నిజం చెప్పకుండా అయిపోయిందని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. అబ్బా మనీషా, ఇప్పుడు టాపిక్ అది కాదు. అయినా ఎందుకు పదే పదే సంయుక్త లక్ష్మి ఇద్దరు ఒకటి కాదని చెప్పినా కూడా నువ్వు ఇంకా అదే టాపిక్ని పట్టుకొని వేలాడుతున్నావు? అయినా ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర నువ్వు కూడా చూసావు కదా, జేఎంఆర్ గారు అందరితో వీడియో కాల్ మాట్లాడారు, తన కూతురు సంయుక్తతో కూడా మాట్లాడారు. అదే ఒకవేళ తను లక్ష్మి అయితే అప్పనంగా కోట్ల ఆస్తి లక్ష్మి చేతిలో పెట్టాల్సిన అవసరం ఆ జేఎంఆర్కి ఏంటి అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మీరు అనే దాంట్లో కూడా పాయింట్ ఉందాంటీ. అసలు ఆ జేఎంఆర్ లక్ష్మిని పట్టుకొని తన కూతురని ఎందుకంటున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ ఇద్దరు ఒకేలాగా ఉంటారేమో అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నేను కూడా అదే చెబుతున్నాను మనీషా, ఇద్దరు ఒకేలాగా ఉన్నారు, కానీ సంయుక్త లక్ష్మి ఇద్దరు వేరు వేరు. ఇప్పుడు మన కళ్ళ ముందుంది సంయుక్త అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే తను మాత్రం లక్ష్మినే. త్వరలోనే అందరి ముందు అది నేను ప్రూవ్ చేస్తాను అని చెప్పి మనీషా అనుకుంటుంది. ఇక లక్కీ జున్ను ఒక చోట నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. జున్ను, నాకెందుకో ఆవిడ మీ అమ్మే అనిపిస్తుంది, ఎందుకు ఇలా నటిస్తుందో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మీ అమ్మగారే అని చెప్పి అలా లక్కీ అంటూ ఉంటే జున్ను, అదంతా నాకు తెలియదు లక్కీ, కానీ ఆవిడైతే మా అమ్మ అని నేను అనుకోవడం లేదని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. అయితే మనం ఒక చిన్న టెస్ట్ పెడదాం అని చెప్పి అంటూ ఉంటే ఏం చేయబోతున్నావు లక్కీ అని జున్ను అంటాడు. నువ్వే చూస్తూ ఉండు అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్కీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా హాల్లోకి పిలుస్తుంది. ఇప్పుడు నేను మీ అందరికీ ఒక వీడియోని చూపించబోతున్నాను. జున్ను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఒక వీడియోని తీశాను కదా, ఆ వీడియో ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే సడన్గా ఇప్పుడు ఆ వీడియోని మాకెందుకు చూపిస్తున్నట్టు అని జయదేవ్ అంటూ ఉంటాడు. కొన్ని విషయాల్లో క్లారిటీ రావాలంటే కొన్ని కొన్ని విషయాలు బయటకు రావాలని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఈ పొట్టిదేంటి ఇంత బిల్డప్ ఇస్తుంది అని చెప్పి మనీష మనసులో అనుకుంటుంది. నాన్న ముందు నువ్వే ఈ వీడియో చూడు అని చెప్పి లక్కీ మిత్రకి ఫోన్ ఇస్తుంది. ఇక మిత్ర ఆ వీడియో చూస్తూ ఉంటే లక్ష్మి, జాను ఇద్దరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇప్పుడు వదిన దొరికిపోతుందా ఏంటి అని చెప్పి వివేక్ కూడా అనుకుంటూ ఉంటాడు. లక్కీ ఎంత పని చేసావు లక్కీ, నన్ను ఇరికించేస్తున్నావు కదా అని చెప్పి లక్ష్మి ఇప్పుడు నేను మిత్ర గారికి ఏమని సమాధానం చెప్పాలో ఏంటో అని చెప్పి అనుకుంటూ పైకి మాత్రం ఏంటా వీడియో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ వీడియో జున్ను లక్కీ ఇద్దరు కలిసి తీసుకున్న వీడియో అయి ఉంటుంది. ఏంటి లక్కీ ఇది, ఇందులో నువ్వు జున్ను తప్ప ఎవరు లేరు కదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అదేంటి నాన్న అన్ని వీడియోస్ ఆ ఫోన్లోనే ఉండాలి కదా, ఒకసారి ఇలా ఇవ్వు అని చెప్పి లక్కీ ఫోన్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి వీడియోస్ ఇందులోనే ఉండాలి కదా, ఏమైపోయాయి అని చెప్పి లక్కీ కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మయ్య మొత్తానికి వీడియో ఏదో ఒక విధంగా డిలీట్ అయిపోయింది అని చెప్పి జాను లక్ష్మి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మనీష మనసులో దీని ఓవర్ యాక్షన్ చూడలేక నేనే ఆ రోజు ఆ వీడియోని డిలీట్ చేశాను, ఇంకెక్కడి నుంచి వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత లక్కీ సారీ నాన్న, సారీ నానమ్మ, సారీ తాతయ్య, వీడియో అనుకోకుండా డిలీట్ అయిపోయింది, ఇంకెప్పుడైనా మీకు చూపిస్తానులే అని చెప్పి అలా లక్కీ రాజును ఆడుకుందామంటూ జున్నును తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటో ఎప్పుడు చూసినా ఏదో ఒక వీడియో తీస్తూనే ఉంటుంది, యూట్యూబ్లో పోస్ట్ చేస్తూనే ఉంటుంది అని చెప్పి అరవింద లక్కీ గురించి మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఆంటీ ఈ రోజు నుండే నేను జాను ఇక్కడ ఉండబోతున్నాం, ఇంతకీ మా గది ఎక్కడ, మా ఇద్దరికీ కలిపి ఒకటే గది ఇచ్చినా పర్వాలేదు, ఎలాగూ తను నా పిఏ కాబట్టి బిజినెస్కి సంబంధించిన విషయాలన్నీ మాట్లాడుకోవడానికి బాగుంటుందని చెప్పి అలా సంయుక్త అంటూ ఉంటే, రామ్మ నీ గది చూపిస్తాను అని చెప్పి అరవింద ఒక గదిని చూపిస్తూ, ఇంతకుముందు మా కోడలు లక్ష్మి ఈ గదిలో ఉండేది, గదిని ఎంతో నీట్గా ఉంచుకునేది అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. You don't worry aunty, ఇప్పుడు కూడా మీ కోడలే ఇక్కడ ఉండబోతుంది కాబట్టి ఈ గది నీట్గానే ఉంటుందిలేండి, you don't worry అని చెప్పి అలా సంయుక్త అంటూ ఉంటే అరవింద హ్యాపీగా ఫీల్ అవుతూ, సరే అమ్మా మీరు ఫ్రెష్ అవుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత జాను లక్ష్మితో, అక్క ఇందాక లక్కీ వీడియో చూపిస్తూ ఉంటే నేను ఎంత కంగారు పడిపోయానో తెలుసా, లక్కీగా ఆ వీడియో డిలీట్ అయిపోయింది కాబట్టి సరిపోయింది, లేదంటే బావగారికి నువ్వే లక్ష్మీవని తెలిసిపోయేది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అవును జాను, ఇక మీదట మనం మరింత జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు దేవయాని మనీషాతో, అసలు ఈ పొట్టిది ఏం వీడియో చూపించాలనుకుంది, ఏం వీడియో డిలీట్ అయింది అని చెప్పి అంటూ ఉంటే, ఆ రోజు జున్ను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వీడియో తీసింది కదా ఆంటీ, ఆ వీడియోనే మిత్రకు చూపించి ఓవర్ యాక్షన్ చేయాలని చూసింది, కానీ నేను ఇంతకు ముందే ఆ వీడియోని డిలీట్ చేశానని చెప్పి మనీషా అంటూ ఉంటే, నీకేమైనా పిచ్చి పట్టిందా మనీషా, అందులో ఏం ఇంపార్టెంట్ మ్యాటర్ ఉందో ఏంటో, ఎందుకు నువ్వు దాన్ని డిలీట్ చేసావని చెప్పి అంటూ ఉంటే, లేకపోతే ఏంటాంటీ ఈ పొట్టిదాని కాలికి దెబ్బ తగిలినప్పుడు నా చేతనే సేవలు చేయించుకుంటూ ఫోన్ తీసుకొచ్చి ఇవ్వమని ఆర్డర్లు వేసింది, అందుకే నాకు కోపం వచ్చి డిలీట్ చేసి పడేశాను అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నువ్వు తప్పు చేసావు మనీషా, ఒక్కసారి జున్ను వాళ్ళ అమ్మ ఎలా ఉంటుందో చూసి ఉండాల్సింది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే, అవునంటీ నాకు ఆ రోజు అంత ఐడియా రాలేదు, తొందరపడి డిలీట్ చేశాను అని చెప్పి మనీషా అనుకుంటుంది. మరోపక్క లక్ష్మి జాను ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే వివేక్ అక్కడికి వస్తాడు. Thanks వదిన, మొత్తానికి జాను కూడా ఇక్కడే ఉండిపోయేలాగా ప్లాన్ చేశావు, ఇకపై జాను కోసం తన ఇంటి చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు.
నువ్వు కూడా
యాక్టింగ్ని అదరగొట్టేస్తున్నావు వదిన, అన్నయ్యకి ఏ మాత్రం డౌట్ రాలేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి వివేక్తో, మీ ఇద్దరికి నేను మరొక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి. సంయుక్తకు యాక్సిడెంట్ జరిగింది కదా, ఆ యాక్సిడెంట్ రెండేళ్ల క్రితం హైదరాబాద్కి వచ్చినప్పుడు జరిగింది అని చెప్పి అంటూ ఉంటుంది.
తను
అసలు తనకి ఆ యాక్సిడెంట్ ఎలా జరిగిందక్క అని చెప్పి జాను అంటూ ఉంటే, ఇదే విషయం గురించి నేను కూడా తెలుసుకున్నాను. సంయుక్తకి యాక్సిడెంట్ జరగడానికి కారణం మరెవరో కాదు మిత్రగారు అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళిద్దరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. నిజానికి సంయుక్తకి యాక్సిడెంట్ చేశానన్న విషయం మిత్రగారికి కూడా తెలీదు. నా మీద కోపంతో ఒకరోజు ఆయన బాగా తాగేసి కార్ డ్రైవ్ చేశారు. ఇక అప్పుడే సంయుక్తని ఆయన కార్తో గుద్దేసి అలా అక్కడి నుండి వెళ్ళిపోయారు. తాగిన మత్తులో ఉండడం వల్ల మిత్రగారికి కూడా తను యాక్సిడెంట్ చేసిన విషయం గుర్తులేదు అని చెప్పి లక్ష్మి జాను వివేక్లకు చెబుతూ ఉంటుంది.
పరోక్షంగానో ప్రత్యక్షంగానో సంయుక్త యాక్సిడెంట్ అవ్వడానికి కారణం మిత్రగారు. అందుకే సంయుక్త బాధ్యతను నేను తీసుకోవాలని అనుకున్నాను. జేఎంఆర్ గారు ఏదైతే తన కూతురు ద్వారా చేయాలనుకున్నారో, సాధించాలనుకున్నారో అవన్నీ కూడా నేను చేస్తాను. సంయుక్తగా జేఎంఆర్ గారి పరువు ప్రతిష్టలను నిలబెడుతూ ఇటు లక్ష్మిగా మిత్ర గారికి దగ్గరవుతాను అని చెప్పి ఇక అలా లక్ష్మి అంటూ ఉంటుంది. నిజంగా సంయుక్తకి యాక్సిడెంట్ అవ్వడానికి కారణం బావగారంటే నేను ఇంకా నమ్మలేకపోతున్నానక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నేను కూడా మొదట నమ్మలేదు జాను, కానీ ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ని నేను కూడా చెక్ చేశాను. ఆ సీసీటీవీ ఫుటేజ్లో మిత్ర సంయుక్తకు యాక్సిడెంట్ చేసినట్టుగా క్లియర్గా ఉందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు వివేక్, జాను ఇద్దరు కూడా అలా షాక్ అవుతూ ఉంటారు.